లోపలికెళ్ళి పార్వతీదేవితో అన్నాడు, కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషపు వేడిమి ప్రభువయ్యుండుట ఆర్తుల ఆపద గింటించుట దానఫలము దానం కీర్తిముఖక్షి. పార్వతీ చూశావా, నీళ్లలోంచి నిప్పుట్టిందిట. ఎంత విచిత్రం, తనకి తెలియనట్టు. సముద్రం పాలసముద్రం మదిస్తే అందులోంచి అగ్ని పుట్టిందిట. ఆ అగ్ని లోకాల్ని కాల్చేస్తోందిట. పిల్లలు ఎలా ఏడుస్తున్నారో చూడు. తల్లి తండ్రి మన ఇద్దరం ఉండగా పిల్లలు అలా ఏడుస్తుంటే మనం చూస్తూ ఊరుకోవడం భావ్యమా? ముసలాయన కష్టపడి 50 ఏళ్ళు ఉద్యోగం చేసి వచ్చిన సిపిఎఫ్ ఒకటి దాచుకుని ఆ వచ్చిన దాంతో కాలక్షేపం చేస్తుంటాడు వడ్డీతోటి. నాన్నగారు నాకు ట్రాన్స్ఫర్లు కదండి నీళ్లు పడవంటాడు. అబద్ధం. తండ్రి వస్తే వాడి ప్రైవసీ పోతుందని అని చెప్పి తండ్రిని ఊళ్ళో ఉంచాడు. మనవరాలికి పెళ్లి కుదిరింది, ఎక్కువ కట్నమో లేకపోతే ఎక్కువ ఖర్చో పెట్టవలసి వచ్చింది. ఇప్పుడు నాన్నగారండి మీరు తప్ప ఎవరు ఆదుకుంటారు, మీ డబ్బులు బ్యాంకులో ఉన్నాయి కదా అంటాడు. అంటే పెద్ద ఆవిడ ఊరుకుంటుంది. ఈయన వెళ్ళి అంటాడు, ఎన్నాళ్ళు ఉంటామే, మనవరాలికి మంచి సంబంధం రావడం కన్నా ఇంకేం కావాలంటావు, తాతగారు ఇవ్వలేదు నాకు ఆ సంబంధం తప్పిపోయిందని, రేపు మంచి సంబంధం రాకపోతే ఉంటామా, ఇందుకే ఇచ్చేస్తాను అంటాడు. భార్యకి నచ్చ చెప్పుకున్నటువంటి ఉదార హృదయుడైన భర్తలా ఆమెకి చెప్పుకుంటున్నాడు శంకరుడు. భార్యకి నచ్చ చెప్పుకున్నటువంటి ఉదార హృదయుడైన భర్తలా ఆమెకి చెప్పుకుంటున్నాడు శంకరుడు. కంటే జగముల దుఃఖము, పిల్లలు ఎలా ఏడుస్తున్నారో చూడు. వింటే జలజనిత విషపు వేడిని, నీళ్లలోంచి పుట్టిన అగ్నిహోత్రం యొక్క వేడి చూశావా? వింటే జలజనిత విషపు వేడిమి ప్రభువయ్యుండుట ఆర్తుల ఆపద గెంటించుట దాన ఫలము దానం కీర్తి మృగాక్షి. మనం తల్లిదండ్రులు ఉన్నందుకు ఆ వాళ్ళ ఆపద తీర్చద్దు, ఆ హాలాహలాన్ని పుచ్చేసుకోవద్దు, దానివల్ల కదూ కీర్తి. నీకు ఇంకోటి చెప్పనా పార్వతి అంటే ఆవిడ ఒప్పుకోదేమోనని ఎంత నచ్చ చెప్తున్నాడో చూడండి. హరిమది ఆనందించిన హరిణక్షి జగంబులెల్లయ ఆనందించున్ హరియును జగములు మెచ్చగ గరళము వారించుటప్పు కమలదళాక్షి. ఆవిడ నారాయణి, ఆయన నారాయణ శ్రీ మహావిష్ణువు, వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. ఎవరు చెప్పారు శివకేశవ భేదాలు? పోతన గారు ఇంత స్పష్టంగా చెప్తుంటే ఆయన అంటున్నాడు, మీ అన్నయ్య విష్ణువు స్థితికారుడు, ఈ లోకములన్నిటినీ కాపాడాలి. అటువంటిది పాపం మీ అన్నయ్యే వచ్చి వీధిలో నించున్నాడు. ఈ లోకాలన్నీ లయమైపోతున్నాయి, అగ్నిహోత్రం కాల్చేస్తోంది. నేను ఇప్పుడు కాపాడితే మీ అన్నగారు సంతోషిస్తాడు. విష్ణువు మనసు సంతోషించేటట్టుగా నేను ఈ లోకాల్ని కాపాడద్దు. హరిమది ఆనందించిన హరిణాక్షి జగంబులెల్లయ ఆనందించును. విష్ణువు సంతోషించారంటే లోకాలన్నీ సంతోషించాయని గుర్తు, ఆయన స్థితికారుడు. కాబట్టి హరియును జగములు మెచ్చగ గరళము వారించుటొప్పు కమలదళాక్షి. ఆ హరి జగములు మెచ్చుకునేటట్టుగా నేను ఆ అగ్నిహోత్రాన్ని ఆప్చేయద్దు, అందుకని హలాహల భక్షణం చెయ్యొద్దు. పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్ పరహితమే పరమధర్మము పరహితునకు నెదురు లేదు పర్వేందుముఖి.
తాను బ్రతకడం గొప్ప కాదు పార్వతి, పరులకి హితం చేసిన వాడెవడో వాడు గొప్పవాడు లోకంలో. అటువంటి మంచి పని చెయ్యొద్దు. శక్తి ఉండి చేయకపోతే స్వార్థం, శక్తి ఉండి చేసిన వాడు గొప్పవాడు. ఎవడు తనకి శక్తి ఉండి పరులకు హితం చేస్తాడో వాడిని చూసి పంచభూతములు సంతోషిస్తాయి. కాబట్టి ఉపకారం చెయ్యొద్దు. కాబట్టి మన పిల్లలకే, ఏ బయట వాళ్ళకి చేస్తున్నానా ఏమి, అందుకని హాలాహలం పుచ్చుకోవద్దు. ఆవిడ ఏమీ అనలేదు, కూర్చుంది. ఒప్పుకోదేమో అని శిక్షింతు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్ రక్షింతు ప్రాణి కోట్లను వీక్షింపుము నేవు నేడు వికచాబ్జముఖి అన్నాడు. ఏం పార్వతి అనుమానమా? హాలాహలం పుచ్చుకుంటే నాకేమైనా అవుతుంది అనుకుంటున్నావా? భయపడకు, శిక్షిస్తా హాలాహలాన్ని. ఏం దాని ఇష్టం వచ్చినట్టు ఎడుతోంది, అందరినీ పాడు చేస్తోంది, అమాంతం మింగేస్తానేమనుకుంటోందో. శిక్షింతు హాలాహలమును, అందరూ భయపడ్డారేమో. భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్, చిన్న కిస్మిస్ పండు నోట్లో పడేసుకున్నట్టు పుచ్చేసుకుంటారు. దానికి ఏం పెద్ద కష్టపడతాననుకుంటున్నావా? ఏం కష్టపడను పార్వతి. భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్ రక్షింతు ప్రాణికోట్లను, ప్రాణికోట్లన్నిటిని రక్షిస్తాను. వీక్షింపుము నీవు నేడు వికచాబ్జముఖి, నువ్వు అలా సంతోషంగా చూడాలి. అంతేకాని నేను దగ్గరికి వెళ్తున్నప్పుడు నువ్వు ఒక్కసారి కూడా అని చూడవలసిన అవసరం ఉండదు. అంటే నేను అంత హేళగా చేస్తాను, ఏం భయం లేదు పార్వతి, వెళ్ళనా అన్నాడు. ఎంత నచ్చ చెప్పుకున్నాడో చూడండి, ఆవిడ ఒప్పుకోదేమోనని. అది ఆయన దయ, అది శంకరుడు యొక్క చరిత్ర.